నేను ఊరు నుంచి వస్తున్న విషయం మా ఆయనకి తెలీదు. నన్ను చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో.
ఏంటి పని మనిషి రత్తాలు ఇంకా రాలేదు? రత్తాలు ఆపవే నీ సరసాలు. అసలే మీ అమ్మగారు ఊరు నుంచి చెప్పకుండా వచ్చినా వచ్చింది సర్ప్రైజ్ ఇవ్వటం కోసం. ఏది నీ చేయి ఒకసారి నా చేతిలో పెట్టు.
నాకు అర్థం కాలేదు సార్.
హలో, అమ్మొస్తుంది, మటన్ తెప్పిస్తాను, బిర్యానీ వండు.
మీ అమ్మగారికి ఏం పని ఉండదటండి, ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారు. ఆవిడ అరిగించుకోలేరు కానీ పప్పు చారు చేసి అప్పుడా లేపుతాను.
నాది సేమ్ ఫీలింగే. మీ అమ్మగారికి ఏ పని ఉండదా, ఎప్పుడు పడితే అప్పుడే వచ్చేస్తారు.
ఏంటి వచ్చేది మా అమ్మ.
మీ అమ్మే.
ఏంటి మటన్ తీసుకురండి, బిర్యానీ వండుతాను.
ఈ వయసులో మీ అమ్మగారు అరిగించుకోలేరే, పప్పుచారు పెట్టి అప్పడా లేపే.
ఏంటి ప్రతి భార్యకి తన భర్తే హీరో అండి.
మీ ఆడవాళ్ళకి ఆ స్వార్థమే పోలేదే. అదే మా మగాళ్ళకైతే ఎవ్వడి భార్యని చూసినా కూడా హీరోయిన్ లాగే కనిపిస్తుంది.
ఏంటి మీ నాన్న ఎక్కువ కట్నానికి ఆశపడి ఈ తెలివి తక్కువ దాన్ని ఇచ్చి పెళ్లి చేశాడని మీరు ఎప్పుడు బాధపడుతుంటారు కదండి. నేను ఈరోజు చాలా తెలివైన పని చేశానండి.
తెలివైన పని చేసావా? ఏం చేసావేంటి?
నేను ఒకరికి సహాయం చేశానండి.
నువ్వు సహాయం చేసావంటే అవతలోడికి మూడునట్టే. ఏం చేసావేంటి?
మన ఊరు చివరన పెద్ద ధర్నా అవుతుందండి. అక్కడ ఒక అబ్బాయి తనను కాల్చుకోవడానికి ఒక డబ్బా కిరసనాయిలు, ఒక అగ్గిపెట్టి తెచ్చుకున్నాడు. నేను రిచ్గా ఉంటుందని ఒక డబ్బా పెట్రోలు, ఒక కాస్ట్లీ లైటర్ కొనేసి ఇచ్చానండి.
బుగ్గ మీద ఒకసారి, పెదవి పైన ఒకసారి, నుదిటి మీద ఒకసారి, రెండు చేతుల పైన ఒకసారి. చలికాలం వచ్చింది కదా, వ్యాజిలిన్ రాసుకో. ఏంటి అలా ఉన్నావు?
మీరు మారిపోయారు.
నేనా?
మీరే మారిపోయారు. మనకి పెళ్ళైన కొత్తలో మీ మామయ్య షాపు నుండి పెద్ద పెద్ద డ్రింక్ బాటిళ్ళు, డైరీ మిల్క్ చాక్లెట్లు, పెద్ద పెద్ద బిస్కెట్ ప్యాకెట్లు, కేక్స్ కూడా తెచ్చేవారు. ఇప్పుడు ఏమీ తేవట్లేదు.
మా మావయ్య తన షాప్లో ఇప్పుడు సీసీ క్యాంప్ పెట్టించుకున్నాడు.
మా ఆయనేటి ఎదిరింటావిడతో మాట్లాడుతున్నారు? అదన్నీ అబద్ధాలే చెప్తుంది. ఏం చెప్తుందో ఏంటో. ఏంటి మన ఎదిరింటావిడ ఏం చెప్తుందండి? అది ఏం చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తుంది. దాని మాటలు అస్సలు నమ్మకండి.
సరేలే, నమ్మన్లే.
ఇంతకీ ఏం చెప్పింది?
నువ్వు మంచిదానివని చెప్పింది.
ఏమండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తానండి.
నీకు ఇంకేం పని లేదా? మూడు మూడు దినాలకి అమ్మగారింటికి పోవాలంటే అంటావు. ఏం పని లేదు కానీ లోపలికి పో.
నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దంటారా? మీకు ఎలా చెప్పాలో అలా చెప్తాను, ఉండండి. మా నన్ను మా ఆయన మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఏం నువ్వు వెళ్ళవలేదులే అన్నారు. మీరే వచ్చేయండి, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది నాకు. వారం రోజులు ఉండేసి వెళ్తురు.
ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ వస్తే ఖర్చులు ఆకాశాన్ని అంటుతాయి. కాబట్టి మనం ఒక్కదాన్నే పంపించేయడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. పుష్ప, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలన్నావు కదా, ఇదో బ్యాగ్ సర్దేశాను, పోయేసి నీకు ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండేసి వచ్చేయి.
అండి, మీరు జాగ్రత్త
అట్లాగే
జాగ్రత్త.
అలాగే అలాగే.
నేను చేసిన పనికి మా ఆయన తిక్క కుదిరింది.
అమ్మా, అసలు నాకు ఎలాంటి మొగుడు నుంచి పెళ్లి చేశారమ్మా. నన్ను వేధించి తింటున్నాడమ్మా. ఇంట్లో నరకం అంటే ఏందో చూపిస్తున్నాడమ్మా. ఎటువంటి తిట్టమంటున్నాడు, తిట్టమంటే ఎట్టమంటున్నాడు. ఏదో ఒక రోజు వాడికి టీలో ఇంత విషయం వేసి కథ చేసేస్తా అని పక్కింటి ఆవిడ వాళ్ళ భర్త గురించి చెబుతుందమ్మా. తప్పు కదమ్మా, భర్త అంటే ఎవరమ్మా? దేవుడు కదమ్మా. నా మొగుడు చూడు దేవుడితో సమానమమ్మా. ఉంటానమ్మా, సరేనా? ఏంటండి ఇప్పుడే వచ్చారు ఆఫీస్ నుంచి?
అవునవునవును.
మీకు టీ తీసుకురమ్మంటారా?
ఆ, టీ టీ- టీనా? ఏ వద్దు వద్దు, టీ వద్దు, నేను టీ మానేసా ఈ రోజు నుంచి, టీ వద్దు.
బీరు నూట యాభై రూపాయలు. ఇగో నూట యాభై.
బాబు మొత్తం నలుగురు ఉన్నాం.
ఇగో నూట యాభై, నూట యాభై, నూట యాభై సరిపోయింది కదా?
ఎరా ఎక్స్ట్రాలే మొత్తం ఒకేసారి ఇవ్వచ్చు కదరా.
ఆహా, నాలుగు నూట యాభైలు ఎంతరా?
ఆ, ఆ, నాలుగు నూట యాభైలు, నాలుగు నూట యాభైలు.
తెలియదు కదా, నాకు తెలియదు, అందుకే నూట యాభై నాలుగు సార్లు ఇచ్చాను. ఇంతేరా మనుషులు, మనకు తెలియని పని మనకు వచ్చినట్టు చేస్తే ఎక్స్ట్రాలు అనుకుంటారా.
సారీరా.
ఎక్కాలు రాని వాళ్ళు సారీలు చెప్పుకోకూడదు రోయ్.
ఎందుకురా?
సారీ చెప్పుకుంటూ వచ్చేస్తే ఏటి?
ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళక. నన్ను వదిలేసి ఎందుకు వెళ్తున్నావు కారణం చెప్పు. ఎందుకు వెళ్తున్నావు కారణం చెప్పమంటున్నానుగా. ఆగు, లోపలికి వెళ్ళు.